కీర్తన గ్రంథం 37:34. యెహోవా కొరకు కనిపెట్టుకొనుండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. చూడండి, రెండోది ఏంటంటే కనిపెట్టుకుని ఉండటం. ఎవరి కోసం? దేవుని కోసం, దేవుని వాక్యం కోసం, దేవుని కార్యాల కోసం మనకు చాలా ఓపిక కావాలి, చాలా ఓపిక కావాలి, కనిపెట్టుకుని ఉండాలి. అయితే మనకు తక్కువ ఉండేది ఏంది? ఓపిక తక్కువ ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా ఉన్నా, కనిపెట్టుకుని ఉంటుల్లా. ఏం కాసేపు కనిపెట్టుకుంటే ఏమవుద్ది? ప్రాణం బాద్దా? కానీ ఉండలేము, తొందర ఎక్కువ. ఏం ఎక్కువ? తొందర ఎక్కువ. తొందరపడేవాడు దారి తప్పిపోతాడట. తొందరపడకూడదు, ఎప్పుడు కనిపెట్టుకోవాలా, వేసి ఉండాలా. వేసి ఉన్నవాడిని దేవుడు హెచ్చిస్తాడు. యాకోబుకి 12 మంది కొడుకులు, కానీ యోసేపుకి ఎన్నో కష్టాలు వచ్చాయి. కానీ దేవుడి కోసం కనిపెట్టుకుని ఉన్నాడు. ఒకరోజు వచ్చింది, గవర్నర్ చేశాడు దేవుడు. హల్లెలూయా. మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నా దేవుడి కోసం మనం కనిపెట్టుకుని ఉండే అనుభవం మనకు కావాలి. రెండో విషయాన్ని మనం అక్కడ చూస్తే ఆయన మార్గం అనుసరించాలి అన్నాడు. ఆయన మార్గమును అనుసరించుము, అప్పుడు భూమిని స్వతంత్రించినట్లుగా ఆయన నిన్ను హెచ్చిస్తాడు అన్నాడు. ఆయన మార్గం మనం అనుసరించాలి. ఏ మార్గం అంటే ఆ మార్గం పోయి కాదు, ఏ దారి అంటే ఆ దారి కాదు. దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి మార్గం, ప్రదర్శించినటువంటి మార్గం, దారి ఏదో ఆ దారిలోనే పోవాలా, ఆ మార్గంలోనే పోవాలా, ఆ యొక్క విధానంలోనే పోవాలా, ఆ అనుభవంలోనే పోవాలా, ఆ సంఘం ద్వారానే పోవాలా, ఆ యొక్క విధానంలోనే మనం నడవాలా. ఏ మార్గం అంటే ఆ మార్గం ఎటు పడితే అటు పోవటానికి వీలు లేదు. అలా పోయిందనుకోండి మనము తర్వాత దెబ్బతింటాం. దేవుడు మనకు ఏర్పరిచిన మార్గం ఏదో ఆ మార్గంలోనే దేవుడిని అనుసరిస్తూ మనము వెళ్ళాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టుగా మనం పోయేదానికి లేదు. దేవుడు మనకు ఒక మార్గం చూపించాడు, ఆ దారిలోనే మనం పోవాలా. అంతేగాని నేను ఏ దారిలైనా పోతాను, ఎట్టయినా వస్తానంటే పోవచ్చు, కానీ నువ్వు గమ్యానికి చేరవు, చేరాల్సిన చోటుకి చేరలేవు. రేపు పరలోకంలో ఉండలేవు, ఎక్కడ దగ్గర ఉంటావు, నరకంలో ఇంకో దగ్గర ఏడో దగ్గర. కానీ ఆడికి పోవాలంటే దేవుని మార్గాన్ని మనం అనుసరించాలి. తర్వాత నాలుగో విషయం, సామెతలు 4వ అధ్యాయం 6 నుంచి చదువుకుంటూ వద్దాం 8 దాకా.
జ్ఞానమును విడువక
ఉండిన యెడల
ఉండినెడల
అది నిన్ను కాపాడును.
అది నిన్ను కాపాడును,
దాన్ని ప్రేమించిన యెడల అది నిన్ను రక్షించును.
దాన్ని ప్రేమించినెడల అది నిన్ను రక్షించును.
జ్ఞానము సంపాదించుకొనుటయే
జ్ఞానం సంపాదించుకోవటమే
జ్ఞానమునకు ముఖ్యాంశము.
జ్ఞానమునకు ముఖ్యాంశం.
నీ సంపాదన అంతయు ఇచ్చి
నీ సంపాదన అంతా ఇచ్చి
బుద్ధి సంపాదించుకొనుము.
బుద్ధి సంపాదించుకునుము, దాన్ని గొప్ప చేసిన అది నిన్ను హెచ్చించును.
దాన్ని గొప్ప చేసిన యెడల అది నిన్ను హెచ్చించును.
చూడండి,
కౌగిలించిన యెడల అది నీకు ఘనత తెచ్చును.
చూడండి, జ్ఞానం సంపాదించుకోవాలంట. మీరు గుర్తుపెట్టుకోండి, తెలివి గల్లవాడు ప్రపంచంలో ఆడిపోయినా బతకగలడు. తెలివి లేనివాడు వాళ్ళ ఊర్లో కూడా బతకలేడు. ఎవరూళ్ళో? వాళ్ళ ఉండూరులో కూడా బతకలేడు. ఏం లేదు వాడికాడ తెలివి లేదు. అందుకని మనకు జ్ఞానం కావాలా. దేవుడు ఏం కావాలి నీకు అడిగితే మీరు ఏమడుగుతారా? ఎండు అడుగుతారా? బంగారం అడుగుతారా? డబ్బు అడుగుతారా? ఏమడుగుతారు? అడగరు జ్ఞానం. ఏమడుగుతారు? నగలు ఏమన్నా చూపించాడు అనుకో దేవుడు, ఒక పక్క నగలు, ఒక పక్క డబ్బు, ఒక పక్క ఇంకేదైనా చూపించాడు అనుకో, ఫస్ట్ ఏం కోరుకుంటాం? అక్క వాళ్ళకి నగలు ఇష్టం కాబట్టి నగలు కోరుకుంటారు, మన వాళ్ళకి డబ్బు ఇష్టం కాబట్టి డబ్బు కోరుకుంటారు. డబ్బు ఉంటే కదా అన్ని పనులు అవుతాయా? కాదు, మనం కోరుకోవాల్సింది ఏంది? సొలొమోను అడిగాడు అదే ప్రశ్న. ఏమని? నీకేం కావాలో కోరిక ఇస్తానన్నాడు. ఆయన ఏం కోరుకున్నాడు? నాకు బలమే అని అడగల, నాకు శత్రువుల మీద విజయమే అని అడగల, నాకు ఐశ్వర్యమే అని అడగల, నాకు ఇంకోటి ఇంకోటి అని అడగల. అయ్యా బుద్ధి జ్ఞానం అయ్యా చాలు నాకు అన్నాడు. ఆ బుద్ధి జ్ఞానం ఇస్తే వివేచనతో నేను ఈ పనిని ఎట చేసుకోవాలో, నా పరిపాలనలో నేను ఎట ప్రజలకు న్యాయం చేయాలో అది నేను చేసేదానికి ఆ జ్ఞానం ఏమన్నాడు దేవుడు. అందుకే సంతోషపడిపోయి ఏం చేశాడు? మళ్ళా వాటితో పాటు మళ్ళా ఐశ్వర్యము, ఘనత, గౌరవము, ఎవరికి లేనంత ఖ్యాతి ఆయనకి ఇస్తాడు. మీకు తెలుసా, ఆ రోజుల్లో ప్రపంచంలో గొప్పవాడంటే సొలొమోనే. సొలొమోనుకు మించిన గొప్ప రాజు లేడు. మీకు మాట చెప్పనా, అందరు రాజుల కాలంలో యుద్ధాలు ఉంటాయి, సొలొమోను రాజు కాలంలో యుద్ధం ఉండదు. ఎందుకని చెప్పండి? తెలియగలవాడు గొడవ పెట్టుకోడు, గొడవని పరిష్కరించుకొని పోతాడు. మూర్ఖుడు కొడతావా కొట్టమంటావా, ఏం వస్తావా లేదు గొడవకు నన్ను అని గొడవ దిగుతాడు. గొడవకు పోవటం తెలియగల పని కాదు. గొడవను తెంచుకోవాలా, పరిష్కరించుకోవాలా, దాన్ని ఏం చేయాలి? సులువుగా చేసుకోవాలా. సొలొమోను అదే చేశాడు.
గొడవకు బాల ఎక్కడ, ఏ రాజుతో గొడవకు బాల. ఆయన జ్ఞానంగా నడుచుకుంటూ వచ్చాడు ప్రతి రాజు పట్ల. గొడవలు లేవు. రాజులు అంటే మనకు చరిత్ర చూస్తే యుద్ధాలు ఉంటాయి ఖచ్చితంగా. ఎక్కడ రాజుల యొక్క చరిత్రలో చూసినప్పుడు ఎక్కడో దగ్గర వాళ్ళకి యుద్ధాలు ఉంటాయి. కానీ ఈయన జీవితంలో మాత్రం యుద్ధాలు లేవు. ఎందుకు లేవంటే పలానాడు యుద్ధంకి వస్తాడని తెలిసినప్పుడే ముందే వాడిని సమాధానపరుచుకుంటాడు. ఎవరిని? రాజు నేను ముందే సమాధానం చేసేసుకుంటాడు. ఇంకోటి యుద్ధం ఎందుకు చేస్తాడు? ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షులు ఉన్నారనుకోండి, వాళ్ళు మిత్రపక్షులు చేసుకుంటాడు ముందుగానే, సమాధానం చేసుకుంటాడు వాళ్ళని. ఇంకేం చేస్తాడు? ఐగుప్తు రాజు యుద్ధానికి వస్తాడని తెలిసి వాళ్ళ కూతురిని పెళ్లి చేసుకున్నాడు. ఎవరి కూతురిని? ఇక అల్లుడి మీదకి యుద్ధానికి వస్తాడు ఆయన. ఎవరు? అల్లుడి మీదకి యుద్ధానికి రాలేడు కదా. ఆ విధంగా చాలా తెలివితేటలు ఉపయోగించాడు ఆయన. ఎవరు? కానీ లాస్ట్లో తెలివి తక్కువ పని కూడా చేసేదిలే, ఎందుకంటే దేవుడి మాట తప్పాడు కాబట్టి. ఎంత తెలివి ఉన్నా దేవుడి మాట కాడ మనము వినాల. తెలివి ఉందని దేవుడిని ధిక్కరించకూడదు. తెలివి ఉన్నంత మాత్రాన దేవుడి మాటను పక్కన పెట్టకూడదు. దేవుడి మాట వినాల. అన్ని స్త్రీలను చేసుకోవద్దంటే చేసుకున్నాడు. ఎవరు? సొలొమోను. అక్కడ పెళ్ళిళ్ళు అయ్యాడు. తెలిగల్లవాడే, గొప్పవాడే. అన్ని స్త్రీలతో స్నేహం వద్దు అని చెప్పి దేవుడు చెప్పిన తర్వాత దేవుని వాక్యం కాబట్టి ఇక అంతే, ఆడికి ఆగిపోవాలా. అక్కడ ఫెయిల్యూర్ అయ్యాడు ఆయన. లేకపోయింటే ఆయన ఫెయిల్యూర్ అయ్యే పరిస్థితి లేదు. ఆయనకు తిరగలేదనుకో. అసలు ఆయన రోజులు ఎట్టున్నారంటే ప్రజలు ఆ దారిన చెట్టు కనిపిస్తాడు పనుకుని నిద్రపోయేవాళ్ళంట. ఏం ఆపద ఉండేది కదంట. ఎవడు వచ్చి ఏం చేసేది లేదంట వాళ్ళని. అంత భద్రతగా ఉండేవాళ్ళంట. ఒకరికొకరికి హాని చేసుకొని ఆరు కూడా లేదంట. అట్టుండిందంట ఆ దినాలు. ఎందుకంటే అంత తెలివిగా పరిపాలన చేశాడు. ఎవరు? తెలివి ఉంటే అది పరిస్థితి. తెలివి లేకపోతే ఎప్పుడూ గొడవలు సమస్యలతోనే ఉంటాం మనం. కాబట్టి గొడవ పరిష్కారం కాదు, తెలివిగా దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అలా పరిష్కరించుకోవాలి. అది చాలామందికి ఏం లేదు, నీ భర్త సమస్యలో ఉన్నాడు, వాడిని ఎట్లా తెలుసుకోవాలో చేసుకోవాలా. అంతేగాని గొడవ రోజు భర్త గొడవ పెట్టుకుని ఉంటే మారడు. మారుతాడా? వాడు తాగుతున్నా నిజమే, కానీ గొడవ పెట్టుకుంటున్నందు మాత్రం తాగాడు మాయటం చేయడు. కానీ తెలియగా ఆ వ్యక్తిని ఎలాగా మార్చుకోవాలో అలా చేసుకొని రావాలా. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, ఒక తల్లి ఏం చేసిందంట, ఏ తాగి బయటపడిపోతున్నావు, పరువు పోతుంది, నువ్వు ఇంటికి రావట్లేదు, పిల్లకాయలకు అవమానంగా ఉంది, కాబట్టి ఒక్క మాట నా మాటిను భారీగా చెప్తున్నాను, నువ్వు రోజు తాగు, మేము కాదను, కానీ ఇంటికి తెచ్చుకొని తాగనింది, నీకు కావాల్సింది చేసి పెడతాననింది. సరే ఎంతకంటే మంచిదని చెప్పి భర్త కూడా రోజు తెచ్చుకొని తాగుతున్నాడు. కానీ ఒక్క కోరిక కోరింది, నేను టీవీ పెట్టినప్పుడు వాక్యం విను అనింది. అంతేననుకొని రోజు ఇంటా వచ్చాడు. ఒక రోజుకి ఏమైపోయాడు? దేవుడు మాట్లాడాడు ఆయనతో, ఇంకా తాగుడు తెచ్చుకోవాలా. ఆ రోజు వస్తా వస్తా తాగుడు తీసుకురాలా, మందు ఎత్తుకుని రాలేదు. ఏమని చూస్తే దేవుడు ఆయన దర్శించేస్తున్నాడు. నాకు వద్దమ్మా, నాకు నిన్న టీవీలో ఆయన చెప్పినాడు అని చెప్తున్నాడంట. ఆ భార్య కొట్లాడితే మాట్లాడు అతను. దేవుడి కాడికి నడిపించుకోవాలా. తెలివి వల్ల పని ఏంటంటే ఒక వ్యక్తిని దేవుడి కాడికి తీసుకొస్తే చాలు, కొర పనులు అంతా ఆయన చేస్తాడు. ఎవరు? యేసయ్య. అంటే మనం తెలివిగా నడుచుకోవాలే కానీ కొట్లాడకపోయామనుకో బలం ఎంతసేపు ఉండదు చెప్పండి. నాకు చిన్న వయసులో ఉన్నప్పుడు మనిషిని కొట్టమంటే చాలా ఈజీగా ఉండింది. నిన్న ఊరికే చెప్పటలే, నిలవని కొట్టేవాడిని, అంత పొగురుండేది నాకు. నాకు మళ్ళీ బాగలేదు, ఎవడన్నా గబక్కన ఫట్ ఫట్ కొట్టేసేది. కానీ ఒకరోజు దేవుడు నన్ను హెచ్చరించాడు, నీకంటే బలవంతుడు ఉంటాడు, నిన్ను కొడతాడు, నీ బలం అలాగే ఉండదు, ఇది ఈ కరెక్ట్ కాదు, ఎప్పుడు అలా పోబాకు అన్నాడు. ఆ రోజు నుంచి ఎవరిని కొట్టడం నేను చేయలే, ఇక మళ్ళీ అలాంటి అనుభవంలోకి పోలా. ఎందుకంటే నీకు మించిన బలవంతుడు రావచ్చు, కొట్లాటలో నువ్వు జయించలేవు, కొట్లాట విజయం కాదు, సమాధానం చేసుకోవాలా. ఏంది సమాధానం? ఎటువంటి వాడినైనా మనం ఏం చేసుకోవాలి? సమాధానంలో తెచ్చుకోవాలా. అప్పుడు ఇంక సమాధానం పోతుంటుంది ఎవరు. కాబట్టి మనకు తెలివి ఉంటే మనం హెచ్చించబడతామంట. ఏమంటే అది దేవుని కాడ ఏమంటారు మీరు? ఎండినా బంగారునా? ప్రతిరోజు అడగండి ఏమని? బుద్ధి జ్ఞానం ఈ ప్రభువా, బుద్ధి జ్ఞానం ఈ ప్రభువా, నా కుటుంబాన్ని అటు జరుపుకోవాలా. ఏమంటుంది వాక్యం? జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది. కాబట్టి నా ఇల్లు ఎట్ట కట్టుకోవాలో, నా కాపురం ఎట్ట చేసుకోవాలో, నా యొక్క పనిని ఎట్ట చేసుకోవాలో, నా ఉద్యోగం ఎట్ట చేసుకోవాలో, నాకు తెలివి జ్ఞానం ఈ ప్రభువా అని దేవుణ్ణి అడగాలట మనం. తర్వాత ఐదో విషయం చూడండి, లూకా సువార్త 14:11.
తన్ను తాను హెచ్చించుకుని ప్రతివాడును
అదే చదవమ్మా.
తన్ను తాను హెచ్చించుకుని ప్రతి వాడును
తన్ను తాను హెచ్చించుకున్న ప్రతివాడును తగ్గింపబడును,
తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడునని చెప్పెను.
తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడునని చెప్పాను. చూడండి, తను తాను తగ్గించుకునేవాడు, హెచ్చించుకునేవాడు. కానీ మనకి ఏది ఇష్టం అండి? ఏది ఇష్టం? ఒకడు బలం ఉందనుకో, నాకంటే బలవంతుడా, వాడేంది ఎంత వాడంతా, నేను బలవంతుని అంటాం. ఒకడు తెలివి ఉందనుకో, నాకంటే తెలివి ఆయనకా, వాడంతా నాకిందా అంటాడు. ఒకడు బాగా మాటలు వచ్చినాయి అనుకో, వాడికే తెలియదు నాకు తెలుసు మొత్తం అంటాడు. ఏది? ఒకరు అధికారం ఉందనుకో, తగ్గించుకుంటాడు అతను? డబ్బు ఉందనుకో, తగ్గించుకుంటాడా? కానీ మనకి ఏమన్నా సరే తగ్గించుకోవాలా, అదే స్తోత్రం. హల్లెలూయా. ఏమున్నా సరే తగ్గించుకోవాలా. సైతానికి అది తెలుసుంటే ఈరోజు ఆ పరిస్థితి వచ్చి ఉండదు. ఎంత స్థాయికి వెళ్ళాడు సైతాన? దేవుడి కంటే కొంచెం తక్కువలో ఉన్నాడు ఏది. కానీ ఏం చేయాలి అతను? ఇదే నాకు మహాభాగ్యం, ఇది నా వల్ల కలిగింది కాదు, నా దేవుడు నాకు ఇచ్చాడని చెప్పుకుంటా ఉండుంటే దేవుడు ఇంకా ఆయనకి ఇంకా ఇస్తూ ఉండేవాడు. కానీ ఏమనుకున్నాడు? ఆ సింహాసనం నేను కూడా కూర్చోవాలనుకున్నాడు. ఎట్ట కూర్చుంటావు? ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయనకు ఒక సింహాసనం, ఒక అధికారం ఉంటుంది. అది మనం పోయి నీకు ఓటేసాను నేను కూర్చుంటాను కాసేపు అది పోతే అది ఏమన్నా న్యాయమేనా? అది బాగుంటుందా? అది అధికారి అధికారే. వాళ్ళు చంద్రబాబు వచ్చినా చంద్రబాబే ముఖ్యమంత్రి స్థానం అయింది ఎవరిది? లేదు ఇంకొకరు వస్తే ఇంకొకరే. ఆయనకు ఆ స్థానము దేవుడు ఇచ్చారు. అది మనం దాన్ని ఏమి చేయటానికి లేదు. కానీ సైతానికి ఏం కావాల్సి వచ్చిందంట? దేవుని సింహాసనం అడిగాడు. అడగలా, మనసులో కోరుకున్నాడు. మనసులో దేవుడు ఏం చేశాడు? అందుకని గొప్పవారున్న చోట తగ్గి ఉండాలంట మనం, గుర్తుపెట్టుకోండి. ఒక గొప్పవారు ఉన్న కాడ కొంచెం తగ్గి ఉండటం మనకు మంచిదంట. చాలామందికి వాడేంది వాడికేంది ఏం తగ్గదంటారు. గొప్పవాడు గొప్పవాడే, అధికారి అధికారే. వారు ఉన్నప్పుడు కొంచెం కొంచెం తగ్గి ఉంటే మనకి మేలు, మనకి మంచిది. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, తను తాను తగ్గించుకునేవాడు, హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు. ఒకసారి ఒక రాజు ప్రసంగం చేశాడు. చేసినప్పుడు ప్రజలు అన్నారు, ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదన్నాడు. అప్పుడు ఆయన ఏమనాలా? చూడండి అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 20వ వచనం నుంచి చూస్తే,
తూరీయుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వారేక మనసుతో రాజునొద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారణకర్తయగు బ్లాస్తును తమ పక్షముగా చేసుకొని సమాధాన పడవలెనని వేడుకొనిరి. ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను. నియమింపబడిన దినమందు
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రము ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి
హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా
వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు
జనులు ఇది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
ఇది దైవస్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలు వేసిరి.
అతడు దేవుని మహిమపరచనందున
అతడు దేవుణ్ణి మహిమపరచినందున వెంటనే ప్రభుదూత అతన్ని మొత్తిన గనక పురుగులు పడి చాలు.
వెంటనే ప్రభువు దూత పురుగులు పడి ప్రాణము విడిచెను.
ఇక్కడ చూడండి, రాజు దగ్గర ఒక సమస్య ఉందని ప్రజలు వచ్చారు మాట్లాడుకోవడానికి. ఆయన సింహాసనం మీద కూర్చొని ప్రసంగించాడు. అప్పుడు ప్రజలు ఏమన్నారు? ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదు అని కేకలేశారు. అయితే అక్కడ రాజు దేవుని మహింపరచలేదంట, దేవుని దూత అతన్ని మొత్తిందంట, పురుగులు పడి అతను దేవుని ఎందుకు మహింపరచబడలేదు, ఎలా మహింపరచలేదు చూస్తాం ఒకసారి. ఇప్పుడు ఎవరన్నా నిన్ను పొగిడితే నువ్వేం చేయాలా? ఉబ్బిపోకూడదు, ఎగిరిపోకూడదు. ఇది దేవుడి సహాయం అయ్యా. నువ్వు ఒక పాట పాడావు బాగా, బా ఏం పాడావు సిస్టర్ అన్నారు. అప్పుడు నువ్వేమనాలా? అవును, నా గొంతు ఎట్టుందనుకున్నావా? ఇక్కడ ఎవరికి లేదు ఆ గొంతు, నాకే ఉండేది అనకూడదు. ఏమనాలంట? దేవుడి సహాయమయ్యా, దేవుడి సహాయం అని చెప్పాలా. నువ్వు బాగా వంట చేసావు, అందరూ అంటున్నారు అబ్బా ఏముందబ్బా ఏమొద్దబ్బా అంటున్నారు అందరూ. అప్పుడు నువ్వేమనాలా? దేవుడు నాకు ఆ జ్ఞానం ఇచ్చాడయ్యా, లేక నాకేం తెలుసు అనాలా. నువ్వేదైనా ఒక అద్భుతమైన కార్యం సాధించావు, అందరూ నిన్ను పొగడుతున్నారు, ఏమని భలే భలే చేసావు భలే చేసావని. అప్పుడు నువ్వేమనాలా? దేవుని మహింపరచాలా. ఏం చేయాలి? నిన్ను మహింపరచుకోకూడదు, దేవుణ్ణి మహింపరచాలా. అవునయ్యా నిజమే, మీరు అన్నట్టు నాకు అంత స్వరం ఉన్నట్టు వాస్తవమైతే అది నాకు కాదు, నాకు దేవుడిచ్చాడు. ఎవరిచ్చాడు? దేవుడిచ్చాడు. అదే దేవునికే స్తోత్రం అనాలా. ఆ మాట అనుంటే రాజు బతుకుండేవాడు. ఏ మాట అనుంటే? దేవుని మహింపరచుంటే. కానీ ఆయన ఏమనుకున్నాడో, ఆహా, నా స్వరం ఎటువంటి స్వరం అనుకున్నారా? మీరు కూడా కొంతమందికి మంచి స్వరాలు ఉన్నాయి కదా, మీకు చెప్తున్నా ఈరోజు సరిగ్గా గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడైనా మాట్లాడినా లేక ఏదైనా చెప్పినా పాట పాడినా జనాలు దాన్ని చూసిన వెంటనే అంటారు, ఏమని? బాగా పాడావు బ్రదర్, బాగా పాడావు సిస్టర్, బాగా మాట్లాడేవు బ్రదర్ అంటారు. అప్పుడు మీరు ఎగిరిపోయారో దిగిపోతారు. అది అప్పుడు ఏం చేయాలి? దేవుణ్ణి మహింపరచాలి. ఏం చేయాలి? దేవుణ్ణి మహింపరచాలి. దేన్ని బట్టి మానవుడు గర్విస్తాడో దాన్ని కొడతాడు దేవుడి దెబ్బ. బలం ఉందని గర్విస్తే బలం మీద కొడతాడు, ధనం ఉందని గర్విస్తే ధనం మీద కొడతాడు, అందం ఉందని గర్విస్తే అందం మీద కొడతాడు, అధికారం ఉందని గర్విస్తే అధికారం కొడతాడు. దేని మీద గర్వపడి దాని మీద కొడతాడు దేవుడి దెబ్బ. తగ్గాలి మనం, తగ్గితే దేవుడు హెచ్చిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం తగ్గాలి, దేవుడు. బాప్తిసం ఇచ్చి యోహాను ఒక మాట అంటాడు, నేను తగ్గవలసి ఉంది, ఆయన హెచ్చవలసి ఉంది అంటాడు. ఆ స్తోత్రం మనం మనసులో పెట్టుకోవాలా. ఎక్కడ కూడా మనం తగ్గాలి, మన దేవుణ్ణి హెచ్చించాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఆ చోటన మనల్ని మళ్ళా హెచ్చిస్తాడు, మనల్ని హెచ్చిస్తాడు ఆయన. కాబట్టి ఎక్కడ కూడా మీరు గర్వము అహంకారం కానీ కనపడిందంటే దేవుడు ఇష్టపడ్డు. తగ్గాల, నువ్వు ఏ స్థాయిలోనూ తగ్గాల. మందిరంకి వచ్చి అంతా క్లీన్ చేసుకొని అన్నీ రెడీ చేసి వెళ్ళిపోద్దంట. కానీ విశ్వాసులు వచ్చేటప్పటికి ఆమె కారులో వెళ్తుంటుందంట. ఎవరికి తెలియదంట ఆమె చేసిందని. ఎందుకంటే కారులో వచ్చేవాడు మందిరం ఊడ్చి శుభ్రం చేసి పోతాడండి, పోతారా? ఆమె కారులో వచ్చింది, ధనికురాలు, అధికారవంతురాలు, ఆమె కారులో వస్తుంది, ఆమె వచ్చి శుభ్రం చేసి క్లీన్ చేసుకుని పోద్దా? చెప్పండి, పోతారా పోరా? అలాంటి వాళ్ళు పోవాలని కష్టం కదా. కానీ నా బిడ్డ చేస్తున్నదంట, సంఘానికి ఎవరు తెలియదంట ఆమె చేస్తుందని సంగతి. అంటే ఎందుకు చేస్తుందంట ఆమె? ఒకరోజు ఆమె గురించి సాక్ష్యం చెప్తూ చెప్పిందంట, నన్ను ఈ స్థితిలో ఉండటానికి కారణం నా ప్రభు కొరకు నేను చేసుకున్న పనులు. హల్లెలూయా. అంటే ఆమెకు అవసరమా? అవసరమా? ఆమె తను తను తగ్గించుకుంది దేవుడి కోసం. దేవుడు ఏం చేశాడు? హెచ్చించాడు. మనం ఏం చేస్తాము? తినేది ప్లేట్లాడేసిపోయేది. ఎడా ఎవరు ఎత్తాలమ్మయ్యా? వాటిని ఎవరు ఎత్తాలా? గ్లాసులు ఇచ్చినారు, తాగినారు, ఏడపడేయాలి వాటిని. ఆడ పడేసిపోతే ఎవరు ఎత్తారులే. మన పని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఏమంటే పోయి ఆడేసి పోలేరా? ఒక మనిషి మళ్ళా దానికోసం ఎత్తాలా?
అందుకని ఒక టబ్ అని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ క్రమం లేదు, లేదు, ఇష్టమైన పడేసి పోవటమే. కరెక్టేనంటారా? కరెక్ట్ అన్న వాళ్ళు చేయొద్దండి, కరెక్ట్ కాదు అది. ఆ రోజు ఈ మధ్య ఎప్పుడు మీటింగ్లు అప్పుడు అందరూ తినేసి వెళ్ళిపోయారు. ఇక నేను ఆకలిని ఎత్తుతా ఉంటే ఎవరు అక్కళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు మళ్ళా, బ్రదర్ ఎందుకు ఎత్తుతున్నారని. ఇంక ఎదురుగ్గా పడేసిపోతే బాగుంటుంది, ఆ మందిరం ఎదురుగ్గా చేయొచ్చా పనులా? చేయకూడదు మనం. ఒకళ్ళు ఎవరైనా వేసారు చూసే మనం ఏం చేయాలా? తీసేసి పడేయాలి. ఆడేసేసి పోతారులే మనకేముందని పోకూడదు. ఏం తీసిపోతే మనకేం కిరీటం పడిపోద్దా? మన కిరీటం కింద పడుతుందా? పడదు. తగ్గించుకోలేం కాబట్టి తీలే వాటిని. తగ్గించుకుంటే మనకు పెద్ద పని కాదు అది. దేవుని విషయంలో తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. తర్వాత మాట చూడండి, ఇందాక చదివిన మాటే, మొదటి పేతురు 5:6. దానికి ముందు ఇంకో మాట చదవండి, హెబ్రీయులు రాసిన పత్రిక 1:9. ఆ తర్వాత ఆ మాట చదువుతాం. ఇంకా రెండు మాటలు చదువుకుందాం.
నీవు నీతిని ప్రేమించితివి,
నువ్వు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడివారి కంటే నచించినట్లుగా
దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
ఆనంద తైలంతో నిన్ను ఎందుకు అభిషేకించాడు?
అభిషేకించు.
నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావు. మనం ఎప్పుడు నీతిని ప్రేమించాలి. నీతి న్యాయం దేవుని సింహాసనానికి ఆధారాలు. ఏంది? మన దేవుని కాడ నీతి న్యాయం ఉంది. దేవుని సింహాసనానికి ఆధారాలు అవి. ఆ నీతిని మనం ప్రేమించాలి, భక్తిహీనతను ద్వేషించాలి మనం. అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడట. మన సహోదరుల కంటే, మన స్నేహితుల కంటే మనం హెచ్చించబడతాం. ఇప్పుడు మన బంధువుల్లో మనం తక్కువగా ఉంటే మనం బాధపడతాం కదా, మా బంధువులందరిలో నేను తక్కువగా ఉన్నాను, నా అట్లా ఇట్లన్నానని. కానీ మన దేవుడు ఎక్కువగా చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు ఇవన్నీ పాటిస్తూ వస్తే తప్పకుండా దేవుడిని హెచ్చిస్తాడు. చివరి మాట, మొదటి పేతురు 5:6.
దేవుడు
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి.
ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
ఎట్లుండాలంటే మనం ఆయన బలిష్టమైన చేతి కింద అంటే అణిగి మణిగి ఎట్లుండాలి? అణిగి మణిగి ఉండాలి. ఎందుకంటే ఆ స్థితి మనకిచ్చింది ఎవరు? దేవుడు. అణిగి మణిగి ఉండకపోతే మన అది కూడా పోద్ది.
ఒకసారి శారా ఊరుకున్నది వండకుండా తన పని మనిషిని తీసుకుని వచ్చి తన భర్తకు భార్యగా ఇచ్చింది. ఆమె గర్భవతి అయింది మొదలుకొని శారా నడిచొస్తుందంట. ఆమె పని మనిషిలాగా ఈ ఓనర్లాగా అయిపోయింది ఇంట్లో, తట్టుకోలేకపోయింది శారా. ఇప్పుడు మీ ఇంటికి కూడా దావన వాడిని తీసుకొచ్చి పెట్టుకున్నావు, సరే పాలన దిక్కులేనివాడని వాడు వచ్చి నేను పని మనిషిలాగా చూసాడు అనుకో, ఏది పరిస్థితి? వాడింటికి వచ్చి మనల్ని పని మనిషిలా చూసాడు అనుకో, ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఇప్పుడు ఆ శారా పరిస్థితి అట్టు అయిపోయింది. ఇంక శారా ఆమెని హింస పెట్టిందంట. ఏం పెట్టింది? హింస పెడితే ఆమె పారిపోయిందంట తట్టుకోలేక. దేవుడు దూత కనపడి యాడికి పోతున్నావు అని అడిగిందంట. ఏం చేయమంటావు, నా యజమానురాలు నన్ను హింస పెడతా ఉంది, నేను వెళ్ళినానంట. ఎందుకు పెట్టింది హింస? యజమానురాలు ఎందుకు పెట్టింది హింస? తప్పు ఎవరిది? నా యజమానురాలిది కాదు, నీదే తప్పు అనింది. తప్పు నీదే, నీ యజమానురాలు చేయకుండా త్యాగం చేసింది. ఎవరైనా చేయగలరా అమ్మా పని? తను బతుకుండగా తన భర్తకి పెళ్లి చేస్తారు ఎవరన్నా? ఏమ్మా చేస్తారా? చేసి నిన్ను ఆ స్థానంలో పెడితే నువ్వేం చేసినావు? ఆమెని నీచంగా చూస్తావా? పో ఇంటికి పోయి అణిగిమణిగుండు అని చెప్పాడు. ఎవరు? దేవుడు. ఇంటికి పోయి ఆయన చేతి కింద అణిగిమణిగుండు, ఆమె యజమానురాలు, ఆమె కింద ఎట్టుండాలి నువ్వు? అణిగి ఉండాలా, అప్పుడు నీకు ఆశీర్వాదం ఉంటుంది. అది నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు? పో వెనక పో, ఎడికి పోతావు, పట్టుబడిపోతున్నావు, పో ఇంటికి పో అని పంపించేసింది. దేవుడి చేతి కింద మనం అణిగి మణిగి ఉండాలా. హల్లెలూయా. ఆయన పెట్టిన అన్నం తింటున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, ఆయన వెళ్తుడి, ఆయన ఇస్తే భిక్షతో బతుకుతున్నాం మనం. అవునా కాదా? మనం ఆయన కింద ఎట్టుండాలా? దీన మనసుకులో అణిగి మణిగి ఉంటే దేవుడు తగిన సమయంలో మనల్ని, నేను అనను, నేను అణిగి మణిగి ఉండను. ఎందుకుండవు? పెద్ద చిన్న గౌరవం ఉంటే అక్కడ మనం బాగా బతకగలం. ఆ గౌరవం ఇచ్చిన రోజు పెద్దలు మనల్ని గౌరవించలేరు. పెద్దలు మనల్ని గౌరవించలేదన్నప్పుడు మనం ఇబ్బంది పడతాం. ఇప్పుడు తల్లిదండ్రులకు బిడ్డలు లోబడి ఉంటే సమస్య ఏముంటుందండి? మా తండ్రి, మా నాయన, మా అమ్మ చెప్పారు వాళ్ళు లోబడి ఉండాలని. ఇప్పుడు కోడలు అనుకో చిన్నది, అత్త పెద్దది ఉంటుంది అనుకో, ఆమె ఒకరోజు లోబడి ఉంటే ఏమో తప్పు అవుతుంది. ఇప్పుడు లోబడి ఉండాలి ఉన్నారా? అంత పరిస్థితి లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏముంది? అత్త అది కోడల గృహప్రవేశం అయితే అత్త గంగా ప్రవేశం అంట. అంటే కోడలు రాగానే అత్త తగ్గిపోవాలంట, లేకుంటే వెళ్ళిపోవాలంట. ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళాలి? బయటికి. లేకుంటే ఎలా కొడతారు ఏంది వెళ్ళిన దాకా. అటు ఉండకూడదు. పెద్దలు మనకు ఉంటున్నప్పుడు మనకి మంచిది. పెద్దలు మనకాడు ఉంటే మనకి మంచిది. అప్పుడు అణిగి మణిగుంటే సమస్యలు రావు. ఒకరికొకరు అణిగి మణిగి ఉన్నాం అనుకో మనము, సమస్యలు ఎందుకు వస్తాయి? రావు. కాబట్టి అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని చేతి కింద మనం ఎట్టుండాలి? అణిగి మణిగి ఉంటే తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు మనందరినీ హెచ్చించునుగాక. ఏం చేస్తాడు? అన్ని విషయాల్లో హెచ్చిస్తాడు. ఆరోగ్యంలో హెచ్చించునుగాక, జ్ఞానంలో హెచ్చించునుగాక, ఆత్మీయతలో హెచ్చించునుగాక, విశ్వాస జీవితంలో హెచ్చించునుగాక, ప్రార్థన జీవితంలో హెచ్చించునుగాక, మన కుటుంబాలు హెచ్చించబడునుగాక, మన వ్యాపారాలు హెచ్చించబడునుగాక, ఉద్యోగాలు హెచ్చించబడునుగాక, బిడ్డల చదువులు ఆరోగ్యాలు హెచ్చించబడునుగాక, అన్ని విధాలుగా హెచ్చించబడదము గాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రేంగల తండ్రి, పరిశుద్ధమైన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. రాజా, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు మీరు మాతో మాట్లాడున్నారు. మేము హెచ్చించబడాలంటే 7 విషయాలు మాతో చెప్పారు. నీ మాట వింటే భూమి మీద ఉన్న మనుషులందరికంటే హెచ్చిస్తానని చెప్పావు. అయ్యా, మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉంటే మమ్మల్ని హెచ్చిస్తానని చెప్పావు. తొందరపడకూడదు, ఆవేశపడకూడదు, ఓపిక ఓర్పు కావాలి మాకు. నీ మార్గాన్నే మేము అనుసరించాలి తండ్రి. సహాయం చేయి. తెలివిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకునే అనుభవం మాకు దయచేయండి. నీతిని ప్రేమించే అనుభవం మాకు దయచేయండి. నీ సన్నిధిలో అణిగి మణిగి నడుచుకోవటం మాకు సహాయం చేయమని, ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.